Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే పాలకూర పప్పు. అంటే ఇది వచ్చేసి అందరు చేస్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు కదండి. ఇది వచ్చేసి మనం దావత్లో తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్తోని మీకు టేస్ట్ ఎక్కడ తగ్గకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూసిన తర్వాత ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. దీనికోసం అయితే ముందుగా నేను కందిపప్పు అలాగే శనగపప్పును అయితే నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. కందిపప్పు అనేది మంచిగా మెత్తగా అయిపోతుంది. శనగపప్పు అక్కడక్కడ పప్పు పప్పు ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా నానబెట్టుకున్న పప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను అయితే వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ వచ్చేసి పెద్దది అయితే ఒకటి వేసుకోండి, చిన్నవి అయితే ఒక రెండు వేసుకోండి. అవి కూడా సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇలా కాస్త మీడియం సైజులోనే కట్ చేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనకి పప్పు ఉడకాలి కదా, ఉడక ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కాస్త ఇలా కలిపేసుకోండి. మొత్తం కలపకుండా నార్మల్గా పసుపు ఉంది కదా, ఇలా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. నా కుక్కర్లో అయితే నేను త్రీ విజిల్స్ పెడుతున్నాను. మీ కుక్కర్లో పప్పు ఎంత లోపల ఉడుకుతుందో అన్ని విజిల్స్ అయితే పెట్టండి. ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని మనం పప్పునైతే ఉడకపెట్టుకోవాలి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా మనకి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఏంటంటే పాలకూర పప్పులో ఎప్పుడైనా సరే శనగపప్పుని మొత్తం మెత్తగా కాకుండా మధ్య మధ్యలో పప్పులాగా ఉంటేనే మనకు పాలకూర పప్పు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. చాలా బాగుంటుంది. ఇది పప్పు ఉంది కదా, మనము పప్పు గుత్తి అంటారు కదా, పప్పు గుత్తితోని ఒకసారి మంచిగా రుబ్బేసుకోవాలి. చూస్తున్నారా? లేదు పప్పు గుత్తి లేదు అంటే మనం గంటతోనైనా ఇలా ఒకసారి రుబ్బేసుకోండి. ఎందుకంటే పప్పు మెత్తగా ఉడికిపోయింది కాబట్టి కష్టమేమి ఉండదు. చూసారా, ఇలా అయితే రుబ్బేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఆల్రెడీ ఉప్పు కూడా వెయ్యలేదు కాబట్టి ఇప్పుడు మంచిగా ఇలా ఉడికిన పప్పుని ఇలా రుబ్బేసుకున్న తర్వాత మనకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. మీకు ఇంత థిక్నెస్ అవసరం లేదనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే థిక్గానే చేశాను అనమాట పప్పు. పాలకూర పప్పు కదా, మరీ పల్చగా ఉంటే కూడా అంత లుక్ బాగుండదు కాబట్టి నేనైతే ఎక్కువ వాటర్ వేయలేదు. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక్క బాయిల్డ్ వచ్చేలాగా మనమైతే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక బాయిల్డ్ వచ్చిన తర్వాత దించేయచ్చు. ఇప్పుడు పోపు కోసం అయితే ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చాలా ఈజీ అండ్ టేస్టీ అండి, అస్సలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి పప్పు ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా. ఈ పప్పులో మనం పోపు వేసుకుంటే అంతే అండి. చాలా ఈజీ టేస్టీ రెసిపీ పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయినట్టే. నా ఛానల్ని సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎన్నో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.